Eroje adivaram, అలానే amavasya కూడా. ఈరోజు ఆదివారం, ఈరోజు ఆదివారంతో కలిసి వచ్చిన amavasya చాలా పవిత్రమైన. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము హస్తము రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువుగారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero one four one zero five double four three అటువంటిది. కనుక ratri పన్నెండు గంటలలోపు కేవలం ఉప్పుతో ఈ పరిహారం చేస్తే మీ దశ తిరిగిపోతుంది. ఖచ్చితంగా మీరు కోరుకున్నంత ఫలితమైతే వచ్చి పడుతుంది. దరిద్ర బాధలు. ఇక ఈరోజు చాలా పవిత్రమైనటువంటిది. ఈరోజు చేసేటటువంటి పరిహారాలు ఖచ్చితంగా మన సంపదను పెంచుతాయి, మన దరిద్రాన్ని ఖచ్చితంగా తొలగిస్తాయి. దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టమైతే విపరీతంగా కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు కూడా తొలగిపోతాయి. మనకు మన జీవితం అంటే మన జీవితంలో డబ్బుని సంపాదించలేకపోతున్నాము అంటే దానికి ఖచ్చితంగా కారణం దుష్టశక్తులు మాత్రమే. ఈ దుష్టశక్తుల కారణంగానే మనం డబ్బుని సంపాదించలేకపోతూ ఉంటాము. డబ్బు అనేది మన చేతిలో నిలవదు కూడా. ఇలా డబ్బుకు సంబంధించినటువంటి చాలా రకాల సమస్యలైతే వస్తూ ఉంటాయి. అయితే ఇలా డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోయి డబ్బుకు సంబంధించిన సమస్యలు అన్నీ తొలగిపోవాలి అంటే ఈరోజు ఈ పరిహారం చేయవలసిందే. అది కూడా దొడ్డు ఉప్పుతో. దొడ్డు uppu అనేది ఎంతటి ప్రత్యేకమైనటువంటిదో మన అందరికీ తెలిసినదే. లక్ష్మీప్రదమైనటువంటిది. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటిది దొడ్డు uppu. ఇది నేను చెబుతున్నటువంటి మాట కాదు, మన యొక్క శాస్త్రాలలో స్పష్టంగా తెలిపినటువంటి మాట. ఈ యొక్క అద్భుతమైనటువంటి uppu ఇంట్లో ఉంటే chalu, మనకు ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవు. ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు కూడా ఉండవు. ఆరోగ్యపరంగా ఆర్థికంగా కూడా మనం ఇక ఈ రోజున చేసేటటువంటి ఈ పరిహారం ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా కూడా మన దరిద్రాన్ని తొలగించటానికి అలానే మన సంపదను పెంచడానికి విపరీతంగా ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. ఎలాంటి చెడు కూడా లేకుండా మనల్ని అంటే అన్ని రకాల చెడు శక్తులను సైతం తొలగించేటటువంటి ఈ యొక్క అద్భుతమైనటువంటి పరిహారాన్ని ఆదివారంతో కలిసి వచ్చింది కనుక ఈరోజు amavasya ఈ రోజున ఆదివారంతో కలిసి వచ్చిన amavasya రోజున ఇలా చేస్తే ఖచ్చితంగా కూడా మన సమస్యలు, దరిద్రాలు, పాపాలు అనేవి తొలగిపోతాయి. ఖచ్చితంగా మనకు అన్ని విధాలుగా కూడా చాలా బాగుంటుంది. ఆర్థిక పరంగా కూడా మనకున్నటువంటి ప్రతి సమస్య సైతం తొలగిపోతుంది. ఇక మన చుట్టూ ఉండేటటువంటి అన్ని రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. amavasya అంటే ఎంతో పవిత్రమైనటువంటిది. లక్ష్మీదేవికి amavasya అంటే చాలా ఇష్టం. అలాంటి amavasya రోజున లక్ష్మీదేవిని పూజిస్తే గనక ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఖచ్చితంగా ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటే ఇక మనకు జీవితంలో కష్టాలు అనేవి ఉండవు అని చెప్పుకోవచ్చు. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి amavasya ఆదివారంతో కలిసి వస్తుంది. కనుక ఈ రోజున మనం చేసేటటువంటి ఈ యొక్క పరిహారాలు అనేవి ఖచ్చితంగా కూడా మన దరిద్రాన్ని తొలగిస్తాయని చెప్పుకోవచ్చు. ఈ పరిహారాల వల్ల మన చుట్టూ ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలైనా తొలగిపోతాయి. చెడు శక్తులు ఏవైనా సరే ఖచ్చితంగా తొలగిపోతాయి. అన్ని రకాల సమస్యలు కూడా ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టమైతే కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక మనకు ఎంతో అద్భుతమైనటువంటి రోజుగా కూడా పరిగణించబడుతుంది ఈ యొక్క ఆదివారంతో కలిసి వచ్చిన amavasya. ఈ రోజున చేసేటటువంటి ఈ పరిహారం ఏదైతే ఉందో ఇది మన చుట్టూ ఉండే అన్ని రకాల సమస్యను తొలగిస్తుంది. అయితే ఈ పరిహారం అనేది ఖచ్చితంగా కూడా మనకి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని తెచ్చిపెడుతుంది, మన సంపదను ఖచ్చితంగా పెంచుతుంది. అలానే చాలామందికి చెడు శక్తుల కారణంగా వారు జీవితంలో ఎదగలేకపోవటం కానీ, చెడు శక్తుల కారణంగా వారి జీవితంలో అనేక రకాల సమస్యలు రావటం కానీ, ఈ చెడు శక్తులు అనేవి ఉండటం వల్ల వారు ఎదగలేకపోవటం కానీ, ఆరోగ్యంగా కూడా ఉండలేకపోవటం కానీ జరుగుతూ ఉంటాయి. ఇలాంటి వాటి నుండి కూడా విముక్తి లభించాలి అన్నా, అలానే ఇలా మనం ఎప్పుడైనా సంపాదించినప్పుడు డబ్బు అనేది మనకు ఎక్కువగా ఉండాలి అన్నా, ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోవాలి అన్నా సరే మనకి ఈ పరిహారం అద్భుతంగా ఉపయోగపడుతుంది. కనుక ఈ పరిహారాన్ని తప్పకుండా కూడా ఈరోజు చేసినట్లు అయితే మనకు అన్ని రకాల సమస్యలైతే తొలగిపోతాయి, ఆర్థిక సమస్యలు సైతం తొలగిపోతాయి. ఇక మన జీవితంలో కష్టాలు అనేవి ఉండవు అని చెప్పుకోవచ్చు. కష్టం అనేది ఏదైనా సరే, ముఖ్యంగా డబ్బుకు సంబంధించినటువంటి ఎలాంటి కష్టమైనా సరే తొలగిపోతుంది అని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క అద్భుతమైనటువంటి పరిహారాన్ని మర్చిపోకుండా ఈరోజు చేయండి. ఈ రోజున ఏ పరిహారం చేసినా హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి ఫలితం ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున తప్పకుండా కూడా మంచి పరిహారం, ఈ పరిహారం అనేది చాలా అద్భుతమైనటువంటి పరిహారం, అలానే మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టేటటువంటి పరిహారం కనుక ఈ పరిహారాన్ని తప్పకుండా చేయండి. అయితే ఈ పరిహారాన్ని ముఖ్యంగా చేయటం కోసం దొడ్డు uppu అనేది మనం ఎలా వాడాలి అంటే కొత్త ఉప్పుని తీసుకురావాలి. ఇంట్లోకి కొత్త ఉప్పుని తీసుకురావాలి అంటే అప్పుడే ఓపెన్ చేయనటువంటి uppu ప్యాకెట్ని ఇంట్లోకి తీసుకురావాలి.
అలా తీసుకువచ్చినటువంటి uppu ప్యాకెట్ని, ఎందుకంటే మనం ఆల్రెడీ ఇప్పి పెట్టినటువంటి uppu ప్యాకెట్ ఉంటే గనక దానిని పరిహారాలకు వాడొద్దు. ఎందుకంటే అది వాడినా కూడా మనకి ఎలాంటి ఫలితం ఉండదు అని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే గనక ఇక మనం ఆల్రెడీ ఇంట్లో తెచ్చి పెట్టుకున్నటువంటి uppu ప్యాకెట్ని పరిహారాలకి వాడటం వల్ల మనకి ఎలాంటి యూజ్ అయితే ఉండదు. ఎందుకంటే గనక మనం ఆల్రెడీ ఇంట్లో తెచ్చి పెట్టుకున్నటువంటి uppu ప్యాకెట్ అనేది ఖచ్చితంగా కూడా అది ఆల్రెడీ నెగిటివిటీని తీసుకొని ఉంటుంది. అందువల్ల మనం ఆల్రెడీ ఇంట్లోకి తెచ్చి పెట్టుకున్నటువంటి ఉప్పుని వాడకూడదు. ఓపెన్ చేసిన ఉప్పుని అస్సలు వాడకూడదు. ఇక మనం ఖచ్చితంగా కూడా కొత్త ఉప్పుని మాత్రమే అప్పుడే ఓపెన్ చేసి ఆ ఉప్పుని మాత్రమే వాడాలి మనం. ఇక ఇలా మనం నూతనమైనటువంటి ఉప్పుని వాడటం వల్లే మనకు ఫలితం అనేది బాగుంటుంది. ఇక మన పరిహారానికి తగినటువంటి ఫలితం అయితే వస్తుంది. కనుక ఈరోజు మర్చిపోకుండా uppu ప్యాకెట్ని ఇంట్లోకి తీసుకువచ్చి ఇక ఈ యొక్క పరిహారం అనేది చాలా చక్కని పరిహారం అని చెప్పుకోవచ్చు. uppu అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. అలాంటి ఉప్పుతో చేసేటటువంటి ఈ పరిహారం కూడా అంతే పవిత్రమైనటువంటిది. ఇక ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే దీనికోసమని ముందుగా ఒక uppu ప్యాకెట్ని తీసుకోవాలి. ఒక uppu ప్యాకెట్ని తీసుకున్న తరువాత దానిని కట్ చేయాలి. ఆ తరువాత ఆ uppu ప్యాకెట్ని కట్ చేసి దానిని మట్టి పాత్ర ఏదైతే ఒక మట్టి పాత్ర ఉంటుందో ఆ మట్టి పాత్రలో పోసుకోవాలి. ఆ తరువాత దానిలో కొద్దిగా అంటే ఒక ఐదు లవంగాలను కూడా వెయ్యాలి. ఒక ఐదు లవంగాలను వేసిన తర్వాత అందులోనే ఒక ఐదు మిరియాలను వేయాలి. పువ్వుతో ఉండే లవంగాలు ఐదు మిరియాలను వేయాలి. అందులోనే ఒక ఐదు రూపాయల కాయిన్ని కూడా వెయ్యాలి. ఇలా ఐదు రూపాయల కాయిను అలానే పువ్వుతో ఉండే లవంగాలను వేసిన తరువాత అందులో ఒక రూపాయి కాయిన్తో పాటు లవంగాలతో పాటు యాలకులను కూడా ఐదు వేయాలి. ఇవన్నీ ఎందుకు అంటే గనక వీటిని మనం ఆ ఉప్పులో వేయటం వల్ల మనకు ఏవైతే దరిద్రాలు ఉన్నాయో, చెడు శక్తులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా మన చుట్టూ ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థిక కష్టాలు కూడా తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి కూడా విముక్తి అనేది లభి లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇలా అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోయి ఇక మనకి దరిద్రం అనేది కూడా తొలగిపోయి ఆర్థిక కష్టాలు కూడా తొలగిపోయి మన జీవితం అనేది అద్భుతంగా మారుతుంది అని చెప్పుకోవచ్చు. కనుక ఈ రోజున చేసే ఈ పరిహారం అనేది లక్ష్మీదేవిని ఖచ్చితంగా కూడా మనం ఇంట్లోకి ఆహ్వానించుకోవచ్చు. ఈ పరిహారం వల్ల లక్ష్మీదేవి తప్పకుండా ఇంట్లోకి వస్తుంది. ఈ పరిహారం చేయటం వల్ల అమ్మవారు ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటారు. దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. కష్టాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది.
అంతేకాదు, మనకు లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చోవడానికి కూడా ఈ పరిహారం అయితే చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ పరిహారం అనేది అంత అద్భుతమైనటువంటిది కనుక ఈ పరిహారాన్ని ఎవరైతే చేస్తారో వారి చుట్టూ ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. అన్ని రకాల ఆర్థిక కష్టాలు, ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక వారికి జీవితంలో అసలు కష్టాలు అనేవి ఉండవు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క పరిహారం అనేది అంతటి శక్తివంతంగా పనిచేస్తుంది. ముఖ్యంగా ఆదివారంతో మనకు కలిసి వచ్చింది ఈ amavasya. అందువల్ల ఈ amavasya అనేది చాలా పవిత్రమైనటువంటిదిగా కూడా పరిగణించబడుతూ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ amavasya వల్ల మనకు ఉన్నట్టు అంటే ఈ అమావాస్యతో మనకి ఏవైతే కష్టాలు ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఈ అమావాస్యతో మన కష్టాలన్నీ ఇక తీరిపోయాయని చెప్పుకోవచ్చు. అంతటి శక్తివంతమైనటువంటిది ఈ పరిహారం. తద్వారా ఈ పరిహారాన్ని ఈరోజు ఎవరైతే చేస్తారో వారికి ఖచ్చితంగా సమస్యలు తొలగిపోతాయి. ఖచ్చితంగా కూడా వారికి ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక వారి జీవితం అయితే పూర్తిగా మారుతుంది అని చెప్పుకోవచ్చు. కుటుంబంలో ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే వారికి సంపాదించడానికి మార్గాలు కూడా తెరుచుకుంటాయి. ఇల్లు బాగుండాలి, కుటుంబం బాగుండాలి, ఆర్థిక సమస్యలు, ఆర్థిక కష్టాలు లేకుండా బాగుండాలి అంటే గనక ఖచ్చితంగా ఆ ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షం అయితే ఉండాలి. లక్ష్మీదేవి కటాక్షం అనేది ఉండాలి అంటే గనక మనం ఈ పరిహారాన్ని తప్పకుండా చేయాలి. ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ఉంటుంది. కష్టాలు అనేవి ఖచ్చితంగా కూడా తొలగిపోతాయి. దరిద్ర బాధలు కూడా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. దరిద్ర బాధల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. కనుక ఈ పరిహారాన్ని ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు చేయండి. ఈ పరిహారాన్ని రాత్రి పన్నెండు గంటలలోపు చేయటం వల్ల అనేక రకాల సమస్యలు, అనేక రకాల దరిద్రాలు, అనేక రకాల దరిద్ర బాధలు అయితే తొలగిపోతాయి. ఇక ఈ పరిహారాన్ని తప్పకుండా కూడా మీరు చేయండి. ఈ పరిహారాన్ని రాత్రి పన్నెండు గంటలలోపు చేయండి. మరి తరువాత రోజు ఆ ఉప్పుని ఏం చేయాలి, ఆ రూపాయి కాయిన్ని, లవంగాలను, యాలకులను ఇవన్నీ కూడా ఏం చెయ్యాలి అనేటటువంటి అంటే అనేటటువంటి సందేహం అయితే ఉంటుంది కదా. అయితే మరుసటి రోజు ఉదయాన్నే మీరు నిద్ర లేవగానే అందులో ఉండే రూపాయి కాయిన్ని తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో పెట్టండి. అలానే అందులో ఉండే లవంగాలు, యాలకులు, ఉప్పుని ఎవరు తొక్కని ప్రదేశంలో వెయ్యండి. ఇలా చేయటం వల్ల కష్టాలు, దరిద్రాలు అనేవి తొలగిపోయి ధనం అనేది ఆకర్షింపబడుతుంది. సమస్యలు తొలగిపోతాయి, కష్టాలు, దరిద్రాలు కూడా తొలగిపోతాయి, ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. ఈ పరిహారం అనేది అంత శక్తివంతమైనటువంటిది. ఇక తెలుసుకున్నారు కదా ఈ పరిహారం ఎంత అద్భుతంగా పనిచేస్తుందో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.